నా హృదయపూర్వకమైన నమస్కారాలు మరి మీ అందరికీ తెలిసినట్టుగానే నాకు మై ఫస్ట్ ఓట్ టు సిబిఎన్ అని చెప్పి పార్లమెంట్ అంతా మీటింగ్లు పెట్టి మరి యువకుల్ని అవగాహన తెలియజేయడం నాకు ఒక బాధ్యతగా అప్పజెప్తున్నారు మరి దానిలో భాగంగానే ఇప్పటికీ మూడు మీటింగ్లు రెండు ప్రెస్ మీట్లు మరి అదే విధంగా ఓటు రిజిస్ట్రేషన్ బ్రహ్మాండంగా జరుగుతుంది యువకులు ఈరోజు యువత స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళు ఓటు రిజిస్ట్రేషన్ చేయించుకొని ఈరోజు ఖచ్చితంగా మేము చంద్రబాబు నాయుడు గారు వెంట నిలబెడతామని చెప్పి ఒక భరోసా ఈరోజు కలిగించడం జరుగుతుంది ఎందుకంటే గత నాలుగు సంవత్సరాలుగా ఎవరైనా బాగా నష్టపోయినారంటే అది కేవలం ఒక యువతనే ఎందుకంటే ఉద్యోగాలు లేవు చదువుకోవడానికి మంచి అవకాశాలు దొరకట్లేదు మరి అదే విధంగా ఫీజు మెంబర్స్ లాంటి ఫీజు వెంబర్స్మెంట్ విదేశీ విద్య లాంటి ఎన్నో స్కీమ్స్ ఈ రోజు యువతకి రాకుండా అడ్డుపడిన ప్రభుత్వం ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఖచ్చితంగా యువకులు అందరూ విసిగిపోయి ఉన్నారు ఇంకెంత నలభై రోజులు ఖచ్చితంగా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని గెలిపించుకొని ఈరోజు నారా లోకేష్ గారి వెంట ఖచ్చితంగా ప్రతి ఒక్క యువత నడవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈరోజు నేను తెలియజేసుకుంటున్నాను మరి మరి అదేవిధంగా చూసుకుంటే మొన్ననే భూమా అఖిలప్రియ గారికి నారా చంద్రబాబు నాయుడు గారు టికెట్ అనౌన్స్ చేయడం జరిగింది ఈ రోజు లోకేష్ అన్నకి చంద్రబాబు నాయుడు గారికి మా నిజంగా చాలా ధన్యవాదాలు అంటే మాకు ఎటువంటి కన్ఫ్యూజన్ లేకపోయినా మాకు మా క్యాడర్ కి ఎటువంటి కన్ఫ్యూజన్ లేకపోయినా మరి ఎంతో మంది సోదరులకి మరి జనాలకి అంటే చాలా కన్ఫ్యూజన్ ఉంది అంటే ఎందుకంటే చాలా మంది మీకు తెలుసు ఈరోజు మందు మందు కంటే తొందరగా విషయం ఎక్కువ తొందరగా పనిచేస్తుంది ఒక మంచి మన ఇంటికి చుట్టూ తిరిగి వచ్చే లోపు ఒక చెడు వారితో ఊరంతా తిరిగి వస్తాను అంటారు మరి ఇన్ని రోజులు చాలా మంది చెప్పుకున్నారు మా పార్టీలో ఉన్నోళ్ళు కానీ ఇతర పార్టీలో ఉన్నోళ్ళు కానీ టికెట్ మాకే వస్తుంది మాకే వస్తుంది మాకే వస్తుంది అని ఊరంతా కట్టుకొని తిరిగినారు కానీ ఇప్పుడు జరగాల్సిందే జరిగింది ఖచ్చితంగా ఈరోజు నేను గాని భూమాకిల ప్రియ కాని వేరు వేరు కాదు ఈరోజు మేమిద్దరము ఒకటిగా ఈరోజు అక్క గెలిపే నా గెలుపుగా ఈరోజు నేను ముందరికి వెళ్ళి పనిచేసి ఆమె గెలిపించుకున్న బాధ్యత కూడా నా భుజ మీద వేసుకున్నారు దాంట్లో భాగంగానే ఎంతో మంది ఇందాక నేను చెప్పినట్టుగానే చాలా మంది చాలా విధాలుగా ఈ రోజు మభ్యపర్చినారు జనాల్ని టికెట్ మాకు వస్తుంది టికెట్ మాకు వస్తుంది అని చెప్పి చాలా మంది చాలా రకాలుగా ఇబ్బంది పెట్టి పార్టీలు మారిన ఉన్నారు ఇటు బీజేపీకి కానీ అటు వైసీపీకి గాని అటు ఇతర పార్టీలకు గాని వీళ్ళందరికీ పోయిన నా పాత కార్యకర్తలకు కూడా నేను ఒక చాలా స్పష్టంగా ఒక హామీ ఇయ్యుకున్నాను మీరు సరే పోయిన ఎన్నికల్లో ఈ అధికారం లేనప్పుడు మరి ఎన్నో రకాలుగా ఎన్నో తప్పుడు వార్తల్ని మనం నమ్మి పక్కకు పోయి ఉంటాము మరి నేను ఈరోజు ఓపెన్ గా మీకు గేట్లు తెరుస్తున్నాను పాత కార్యకర్తలు ఎవరైతే పోయినారో మళ్లీ పాత గూటికి వాళ్ళు చేర్చుకో చేరడానికి ఒక మంచి అవకాశం ఇది వచ్చి నాతో ఓపెన్ గా మాట్లాడండి ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తా ఇన్ని సంవత్సరాలు నా వెంట తిరిగిన నా కార్యకర్తలు ఇబ్బంది పడిన నా కార్యకర్తలు కేసు వేయించుకున్న నా కార్యకర్తలకి న్యాయం చేస్తూనే ఇప్పుడు వచ్చే వాళ్ళకి కూడా ఖచ్చితంగా న్యాయం చేసి మళ్లీ పాత గుంపులంతా ఏకం చేసి భూమా నాగిరెడ్డి శోభా నాయరెడ్డి గారిని మళ్లీ గుర్తు తెచ్చుకునే విధంగా వచ్చే రోజుల్లో కూడా నేను రాజకీయం చేయబోతున్నానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను సబ్స్క్రైబ్ చేయండి రెగ్యులర్ నోటిఫికేషన్ కోసం బెల్ బటన్ చేయండి